ధరలకు చెక్, ఉల్లి ధరలకు చెక్ అయితే పెట్టబోతున్నారు. బఫర్ స్టాక్ విడుదలకు కేంద్రం నిర్ణయం. సో ఇప్పుడే మనకి breaking news అయితే రావడం జరిగింది. దేశంలో ఉల్లి ధరలను నియంత్రించడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇదివరకే సేకరించిన ముందస్తుగా నిల్వ చేసిన బఫర్ స్టాక్ను హోల్సేల్ మార్కెట్లోకి విడుదల చేయాలని నిర్ణయించింది. ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు తొలగించిన నేపథ్యంలో దేశీయంగా ఉల్లి రిటైల్ ధరలు పెరుగుతూ ఉండడంతో కేంద్రం చర్యలు చేపట్టింది. ఢిల్లీతో పాటు మరికొన్ని ప్రధాన నగరాల్లోని హోల్సేల్ మార్కెట్లోకి బఫర్ స్టాక్ను విడుదల చేయాలని నిర్ణయించింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా రాయితీ ఉల్లిని రిటైల్గా విక్రయించే యోచనలో చేస్తున్నట్లు తెలుస్తోందన్నమాట. ఇటీవల ఎగుమతుల సుంకం ఎత్తివేసిన నేపథ్యంలో ఉల్లి ధరలు పెరుగుతాయని అంచనా వేస్తుంది. దీంతో నాలుగు పాయింట్ ఏడు లక్షల టన్నుల బఫర్ స్టాక్ను విడుదలకు నిర్ణయించాం. దీంతో పాటు ఖరీఫ్లో పెరిగిన ఉల్లి విస్తీర్ణంతో ఉల్లి ధరలకు కళ్ళెం పడుతుందని ఆశిస్తున్నాం అని పేర్కొన్నారు. ఉల్లి ఎగుమతులపై ఉన్న ఆంక్షలను ఎత్తివేస్తూ కేంద్రం పది రోజుల క్రితం నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. టన్నుకు ఐదు వందల యాభై డాలర్లు ఉన్న కనీస ఎగుమతి ధరను తొలగించింది. దేశీయంగా ఉల్లి రైతులకు మెరుగైన ధర దక్కాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకుంది. మరోవైపు ముడి palm oil, refined sunflower oil దిగుమతులపై కూడా సుంకాన్ని అయితే పెంచిందనమాట. ఈ క్రమంలోనే దేశీయంగా ఉల్లి ధరలు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో కిలో యాభై ఐదు రూపాయలు పలుకుతుంది. ముంబైలో యాభై ఎనిమిది రూపాయలు, చెన్నైలో అరవై రూపాయలు విక్రయిస్తున్నారు. ఇతర ప్రధాన నగరాల్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దీంతో ఉల్లిపై ఆంక్షలు ఎత్తివేసినప్పటికీ మన ఇక్కడ నుంచి కూడా ఎన్పి ఎన్సిసిఎఫ్ నాఫెడ్ ద్వారా ఢిల్లీ సహా ఇతర రాష్ట్ర రాజధానిలో ముప్పై ఐదు రూపాయలకే కిలో చొప్పున మొబైల్ వ్యాన్ల ద్వారా కేజీ ఉల్లిని కేంద్రం అయితే విక్రయిస్తూ ఉంది. జాతీయ సగటు కంటే ఉల్లి ధర ఎక్కువగా ఉన్న నగరాల్లో రాయితీని ఉల్లి అయితే విక్రయించేందుకు ఉల్లి విక్రయాలను విక్రయించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో అందువల్ల ఏంటంటే సో బఫర్ స్టాక్ని అయితే విడుదల చేసి ముఖ్యంగా ఈ రేట్లను కట్టడి చేసేందుకు అయితే ప్రయత్నిస్తూ ఉందన్నమాట. సో దీన్ని బట్టి తొందరలోనే ఉల్లి ధరలు అయితే తగ్గబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.